శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ మాసం మాస శివరాత్రి, చైత్రమాసం క్రోధినామ సంవత్సరంలో జరిగేటువంటి మాస శివరాత్రి మంగళవారం చతుర్దశి, కృష్ణాంగారక చతుర్దశి, అందున భౌమాశ్విని యోగం, భౌమవారము అశ్విని నక్షత్రంతో కూడి వస్తోంది. విశేషంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి హోమాలు, సమస్త నాగదోష, సర్పదోష, గ్రహదోష, కుజదోష నివారణ నిమిత్తమై సుబ్రహ్మణ్య ఆరాధన హవనములు, విశేషంగా ప్రతి మాసం జరిగే చండీ హోమ కార్యక్రమం అమ్మవారి అనుగ్రహంతో, పెద్దల ఆశీర్వచనంతో, గురుదేవుల యొక్క ఆశీపూర్వక అనుగ్రహంతో ఈ యొక్క కార్యక్రమాలు గత పదమూడు సంవత్సరాల నుంచి జరుగుతూ నూట నలభై రెండవ చండీ హోమం యొక్క అలంకరణ మీకు దర్శనమిస్తుంది. శ్రీమాత్రే.